Hi, this is GNR. NTR గారి, సీనియర్ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా రెండు విషయాలు మాట్లాడుకుందాం. అన్నగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. ఆయన చేసిన సినిమాలు కానీ పాత్రలు కానీ ఇంకెవ్వరు చేయలేరు అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడున్న టెక్నాలజీ లేదు, అట్లాంటి అప్పుడే చాలా గొప్ప గొప్ప పాత్రలు చేశారు. దానవీర శూరకర్ణలో పలు రకాల పాత్రలు చేసి ఆయన్నే డైరెక్షన్ వహించాడు. అదేవిధంగా ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు ఇద్దరు పోటాపోటీగా సినిమాలు చేసేవాళ్ళు. ఏఎన్ఆర్ గారు ప్రేమ విషయంలో ప్రేమ గురించి చాలా గొప్ప సినిమాలు తీశాడు. ఇటు ఎన్టీఆర్ గారు సామాజికంగా, పౌరాణికంగా, రాజకీయంగా ఆయన గొప్ప సినిమాలు చేశారు. ఇట్లా పోటాపోటీగా ఉన్నా కూడా ఎక్కడ వాళ్ళ స్నేహభావం దెబ్బతినలే. సో వీళ్ళిద్దరూ అప్పట్లో దివిసీమ ఉప్పెన ఉప్పొంగినప్పుడు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు జోలపట్టి ప్రజల్లో తిరిగి, ఊర్లూర్లు తిరిగి ప్రజలకు ఆర్థికంగా సాయం చేశారు. సో అది చాలా గొప్ప మానవతా దృక్పథం. అదేవిధంగా ఎన్టీఆర్ గారు కాలక్రమేణా రాజకీయాల్లోకి రావడం, తెలుగుదేశం పార్టీ స్థాపించి 6 నెలల్లో అధికారాన్ని కైవసం చేసుకొని ముఖ్యమంత్రి కావడం, అప్పట్లో 2 రూపాయల బియ్యం ప్రజలకు ఎంత అవసరమో అప్పుడు చాలా గొప్ప పథకం అది. అదే కాకుండా పెత్తందారి, జమీందారి, పట్వారి, రెడ్డి, రాజులు ఇట్లాంటి వ్యవస్థను రద్దు చేయడం, మండల వ్యవస్థను తీసుకురావడం. ఇంతకన్నా గొప్ప విషయం ఏంటంటే తెలుగుగంగా ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లడం. దానివల్ల ఎంతోమంది రైతులు, వేల మంది రైతులు, వేల వేల ఎకరాల పొలాలు బీడు భూములన్నీ వర్రి పండి ఇప్పటికీ ఆయనను ఆయా ప్రాంతాల్లో దేవుడుగా, ఆరాధ్య దేవుడుగా కొలుస్తూ ఉన్నారు. మనం ఇక్కడ వెలుగోడు కాడ చూస్తే ఆయన విగ్రహం, పెద్ద విగ్రహం, వెలుగోడు రిజర్వాయర్ దగ్గర పెద్ద విగ్రహం ఉంటుంది. అంత గొప్ప పథకం అది, అంత పెద్ద ప్రాజెక్ట్ అది. సో అదే కాకుండా ఆయన ఇంకా చాలా గొప్ప గొప్ప పనులు చేశాడు. ఇంత గొప్ప గొప్ప పనులు చేశాడు కాబట్టి ఆయన దేవుడయ్యాడు. ఇప్పటికీ మనం శ్రీరాముని చూసినా, శ్రీకృష్ణుని చూసినా ఆయన రూపమే ఇప్పటికీ కనపడతా ఉంటుంది. అంతలా మనం ఆయన్ని ప్రతి ఒక్క హృదయంలో ఎన్టీఆర్ గారు ఉన్నారు. జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్హై. Thank you friends.